ఈరోజు బీసీలకు ఇచ్చినటువంటి ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఉందో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పి మరి రేవంత్ రెడ్డి సర్కార్, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మరి బీసీలను నిట్ట నిలువుగా ముంచుతూ ఈరోజు ఇంతవరకు ఫార్టీ టూ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ కాకపోవడం సిగ్గుచేటు. దాని పేరుతో మరి ఈనాడు ఢిల్లీకి వెళ్ళి మేము దీక్ష చేసి సాధించుకొస్తామని అబద్ధపు మాటలు మాట్లాడి ఇవాళ ఢిల్లీలో దీక్ష కాదు డ్రామాలు చేసి ఇవాళ ఆ దీక్ష కూడా అట్టర్ ఫ్లాప్ అయింది. మరి బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే మరి ఢిల్లీకి వెళ్ళినటువంటి గల్లీ నాయకులు రేవంత్ రెడ్డి ఖచ్చితంగా మరి బీసీ రిజర్వేషన్లు సాధించుకొని రావాలి. సాధించుకొని రాకుండా ఇవాళ కేవలం విందుల కోసం ఢిల్లీకి పోయి ఇవాళ రాహుల్ గాంధీ కూడా ఆ సభకు వచ్చి మద్దతు తెలపలేని పరిస్థితి. అంటే ఈ కాంగ్రెస్ నాయకులకు బీసీల పైన చిత్తశుద్ధి లేదని తెలిసిపోయింది. మరి కేవలం డ్రామాలు ఆడడానికి మాత్రమే ఢిల్లీకి పోయి ఈరోజు మేము తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు రాజకీయ విద్య, ఉద్యోగ మరి ప్రభుత్వ కాంట్రాక్టర్లో కూడా నలభై రెండు శాతం ఇస్తానని ఆ రోజు చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఏమైందని ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్ర బీసీలందరూ మరి అడుగుతా ఉన్నారు. బీసీలకు ప్రతి సంవత్సరానికి సబ్ప్లాన్ పేరుతో ఇరవై వేల కోట్లు పెడతా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇంతవరకే రెండు బడ్జెట్లు అయిపోతే కూడా ఇరవై వేల కోట్లు పెట్టలేని పరిస్థితి. మరి ఐదేళ్లలో లక్ష రూపాయల లక్ష కోట్ల బడ్జెట్ని ఎట్లా పెడతామని ఇవాళ తెలంగాణ ప్రజలు, తెలంగాణ బీసీలంతా కూడా నిన్ను ప్రశ్నిస్తున్నారు. ఇవాళ కేవలము అసత్య ఆరోపణలతో, అబద్ధాలతో మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలను ముంచుతూ మరి మేము ఇట్లా ఈ రకంగా మోసం చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు అంత పంగనామా పెట్టే పరిస్థితి తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి మరి ఖచ్చితంగా కూడా త్వరలోనే బీసీలంతా ఏకమై మరి ఖచ్చితంగా నేను తరిమి కొట్టే పరిస్థితి వస్తుంది. మరి అదేవిధంగా ఇంకొకటి, ఆ రోజు అసెంబ్లీలో మరి బిల్లు పెట్టి బీసీల యొక్క రిజర్వేషన్ల బిల్లు పెట్టి దాన్ని మరి ఆమోదించి మరి కేంద్రానికి పంపితే మరి ఇవాళ కేంద్రం దాన్ని ఏం చెప్పకుండా మరి అట్లే నిలిపేసింది. అదేవిధంగా దాని పేరుతో మళ్ళీ ఆర్డినెన్స్ తెచ్చినారు. ఆర్డినెన్స్ కూడా ఇవాళ ఏం దానివల్ల యూజ్ లేదు. ఆర్డినెన్స్ అనేది ఒక బోగస్. ఆర్డినెన్స్ అనేది నిలబడ చట్టబద్ధంగా. ఇవాళ పరిస్థితి అంతా అబద్ధాలతోనే చెప్తా ఉన్నారు తప్ప ఇవాళ బీసీలకు ఒరగబెట్టింది ఏం లేదు. మరి చెప్తా ఉన్నాం, ఇవాళ బీసీలకు ఏదైతే నలభై రెండు శాతం పర్సెంట్ రిజర్వేషన్లు ఇస్తున్నటువంటి హామీని నిలబెట్టుకోవాలి చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి. మరి లేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా కూడా మీ మెడలు వంచైనా సరే రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ కోసం పోరాడుతుంది, ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చి తీరుతుందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.